తిరుమలలో ప్రక్షాళన మొదలుపెట్టారు కొత్త E O J Shyamalarao. T T D revenue, Panchayati Raj, reception, I T విభాగాలపై సమీక్ష చేశారు. అలాగే అంశాల వారీగా మార్పులు మొదలయ్యాయి. తిరుమలలోని గోకులం విశ్రాంతి భవనంలో ఆయన జేఈఓలు గౌతమి వీరబ్రహ్మం, సివిఎస్ఓ నరసింహ కిషోర్లతో పాటు ఆయా శాఖల అధిపతులతో సమీక్షించారు. అనంతరం వారికి పలు కీలక సూచనలు చేశారు. శ్రీవారి మెట్టు కాలిబాట మార్గంలో పన్నెండు వందల మెట్టు వద్ద దివ్య దర్శనం టోకన్ల స్కానింగ్ను పునఃప్రారంభించాలని IT విభాగ IT విభాగానికి ఈవో సూచించారు. ఏపీఎస్ఆర్టీసీ టూరిజం కోటాలో ఎలాంటి దుర్వినియోగం జరగకుండా చూడాలని ఆయన విజిలెన్స్ విభాగాన్ని ఆదేశించారు. అంతేకాదు, తిరుమలలో తరచూ వసతి గృహాలు తీసుకుంటున్న వారి జాబితాను సిద్ధం చేయాలని ఈవో అధికారులకు సూచించారు. అలాగే భక్తుల సౌకర్యాలను దుర్వినియోగం చేస్తూ పదే పదే గదులు తీసుకుంటున్న దళారులను గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన విజిలెన్స్ అధికారులను ఆదేశించారు. అనంతరం నారాయణగిరి షెడ్ల వద్ద వైకుంఠం కంపార్ట్మెంట్ల మాదిరిగానే ఎలక్ట్రానిక్ డిస్ప్లే బోర్డును భక్తుల సమాచారం కోసం ప్రదర్శించాలని సంబంధిత అధికారులకు సూచించారు. రెవెన్యూ, పంచాయతీరాజ్ శాఖపై సమీక్షించిన ఆయన తిరుమల స్థానికులకు కేటాయించిన ఇళ్లు, హోటళ్లు, వాణిజ్య దుకాణాలు, వాటి అద్దెలు, డోనార్ కాటేజీలకు సంబంధించి భూముల కేటాయింపు, ముడి సరుకుల అనుమతుల గురించి సంబంధిత అధికారులు ఈవోకు వివరించారు. యాత్రికుల రద్దీ అధికంగా ఉండి దాదాపు ఐదు కిలోమీటర్లకు పైగా విస్తరించి ఉన్న క్యూలైన్లను పర్యవేక్షించడానికి తక్షణమే ఒక అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని ప్రత్యేకంగా నియమించాలని ఈవో ఆదేశించారు. ఆరోగ్యం, అన్నప్రసాదం, శ్రీవారి సేవకు చెందిన అధికారులతో కూడిన ఓ బృందం ఏఈఓతో ఎప్పటికప్పుడు సమన్వయించుకుంటూ ఉండి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సరైన సమాచారంతో త్వరగా దర్శనం కల్పించడానికి కృషి చేయాలని ఆయన చెప్పారు.